హలో, హాయ్, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇవాళ sunday funday తెలుసు కదా. సో సాటర్డే అయిపోయింది, sunday funday వచ్చేసిందండి. ఫుల్గా గేమ్స్, డ్యాన్స్లు, సాంగ్స్ ఫుల్గా ఉంటాయి యాజ్ యూజువల్. నెక్స్ట్ ఏమో ఎలిమినేషన్, ఎవరు ఎలిమినేట్ అయ్యారు ఏంటి అనేది తెలుసుకుందాం. సో ఇందులో ఒక ట్విస్ట్ కూడా ఉంది. నెక్స్ట్ గేమ్ ఏంటంటే ట్యూన్ పట్టు సాంగ్ పెట్టు. సో ఈ గేమ్లో కాంతారా అండ్ శక్తి టీము ఇద్దరిలో బాగా ఆడింది మాత్రం కాంతారా టీము. అందులోనూ విష్ణుప్రియ బాగా ఎంజాయ్ చేసింది, బాగా యాక్టివ్గా ఈ టాస్క్లో మాత్రం పార్టిసిపేట్ చేసింది. ఫుల్ జోష్లో డ్యాన్సులు, సాంగ్స్. అందులో అమ్మాయి సాంగ్స్ పెట్టమంటే ట్యూన్ ఇస్తారు, అందులో హీరో హీరోయిన్స్ ఫొటోస్ ఉంటే తీసుకెళ్ళి పెట్టాలి. తను మాత్రం ఫాస్ట్గా వెళ్ళి పెట్టేసేది అన్ని సాంగ్స్. మ్యాక్సిమం శక్తి టీము 3 చేస్తే మ్యాక్సిమం సాంగ్స్ విష్ణుప్రియ కాంతారా టీం వాళ్ళే చేశారు. సో వీళ్ళకి గాను ఈ టాస్క్కి గాను వాళ్ళకి 40,000 ప్రైజ్ మనీ వస్తుంది. సో ఇంతవరకు ప్రైజ్ మనీ ఎంతో ఏంటో చూద్దాం. ప్రైజ్ మనీ 14,60,000 అండి. సో వీళ్ళు ఇప్పుడు గెలుచుకున్న 40,000 అమౌంట్ యాడ్ చేసాక 15 lakhs అయ్యింది ప్రైజ్ మనీ. సో ఫోర్త్ వీక్ వచ్చేసరికి 15 lakhs prize money ఉందండి వీళ్ళ దగ్గర. ఇంకా సెకండ్ గేమ్. సో ఇది ఇలా అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ గేమ్ ఒక సేవింగ్ టైం అండి. ఒకరిని సేవ్ చేస్తారు. అది ఎవరంటే పృథ్వీ సేవ్ అవుతారు. ఇప్పటి వరకు ఇద్దరు సేవ్ అయ్యారు. నిన్నటి ఎపిసోడ్లో నబీల్ అండ్ ఈ ఎపిసోడ్లో ఇప్పటి వరకు అయితే పృథ్వీ సేవ్ అవుతారు. నెక్స్ట్ గేమ్ నీకే అంకితం. సో ఒక బౌల్ ఉంటుంది, అందులో చిట్టీలు రాసి ఉంటాయి. ఒక్కొక్కరు వచ్చి ఆ చిట్టీలు తీసి అందులో ఉన్న ఒక వర్డ్ ఉంటుంది. సో ఆ వర్డ్ ఎవరికి డెడికేట్ చేయాలి, ఇదే టాస్క్ అండి. ఇది నీకే అంకితం అనే టాస్క్. సో ఈ టాస్క్లో ఫస్ట్ ప్రేరణ వస్తుంది. ప్రేరణ చిట్టి తీసి చూస్తే అందులో టాక్సిక్ అని వస్తుంది. సో హౌస్లో ఎవరు టాక్సిక్ అని అడిగితే సోనియాకి ఇస్తుందండి అది టాక్సిక్ అనేది. ఎందుకంటే తను కొన్ని కొన్ని వర్డ్స్ వదిలేస్తూ ఉంటారు, అది నాకు అస్సలు నచ్చదు, అది నాకు టాక్సిక్లా అనిపిస్తుంది. ఆమె కావాలని కొన్ని కొన్ని వర్డ్స్ అనుకోని వర్డ్స్ అనుకోని స్టేజ్లో అక్కడ అనుకోని ప్లేస్లో అనేస్తూ ఉంటారు. సో నాకు అది నచ్చట్లేదు అనేసి తనకి టాక్సిక్ అనిస్తుంది. నెక్స్ట్ ఏమో నైనికకి లౌడ్ స్పీకర్ అనే చిట్టి వస్తుంది. అక్కడ హౌస్లో ఎవరు లౌడ్ స్పీకర్ అందరికీ తెలుసు కదా, మన విష్ణుప్రియ. సో తనకే డెడికేట్ చేస్తుంది విష్ణుప్రియకి లౌడ్ స్పీకర్ అని. నెక్స్ట్ సీతకేమో victim card, place victim card అని వస్తుంది, అది మణికంఠకి ఇస్తుంది. నెక్స్ట్ ఆదిత్యకేమో నెగిటివ్ వస్తుంది. సో నెగిటివ్ ఎవరి హౌస్లో అంటే మణికంఠ అని చెప్తారు. మ్యాక్సిమం మణికంఠకే నెగిటివ్ వర్డ్స్ వచ్చినవన్నీ మణికంఠకే వస్తాయి. నెక్స్ట్ నబీల్ సేఫ్ ప్లేయర్ అని వస్తుంది చిట్టి. నబీల్ ఏమో నిఖిల్కి ఇస్తాడు సేఫ్ ప్లేయర్ నిఖిల్ అనేసి. నెక్స్ట్ పృథ్వీకి మ్యానిపులేటెడ్ అని వస్తుంది, అది మణికంఠకే ఇచ్చేస్తాడు. అందరు మణికంఠకే డెడికేట్ చేస్తారు ఇట్లాంటి వర్డ్స్, నెగిటివ్ వర్డ్స్ వచ్చినప్పుడు. యష్మి అండి, యష్మికి అటెన్షన్ సీకర్ అని వస్తుంది. సో తనేమో పృథ్వీకి ఇస్తుంది అటెన్షన్ సీకర్. నిఖిల్కి ఏమో ఎయిమ్లెస్ అనే వర్డ్ వస్తే తనేమో మణికంఠకి డెడికేట్ చేసేస్తాడు. మణికంఠకేమో బయాస్డ్ అనే చిట్టి వస్తుంది, అదేమో నిఖిల్కి ఇస్తాడు. నిఖిల్ ఎందుకు బయాస్డ్ అని నాకు సార్ అడిగితే సోనియాకి అండ్ పృథ్వీకి బయాస్డ్గా ఉంటాడు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి బయాస్డ్గా డిసిషన్స్ తీసుకుంటాడు అనేసి మణికంఠ నిఖిల్కి ఇచ్చేస్తాడు బయాస్డ్ అని. నెక్స్ట్ విష్ణుప్రియ వచ్చేటప్పుడు విష్ణుప్రియకి ఇన్మెచ్యూర్ అని వస్తుంది. ఇన్మెచ్యూర్ అంటే నేనే సార్ ఇన్మెచ్యూర్ హౌస్లో అని చెప్తుంది. అలా నీకు నువ్వు డెడికేట్ చేసుకోకూడదు, వేరే వాళ్ళకి ఇవ్వమ్మా అంటే తనేమో నైనికాకి ఇస్తుంది. ఎందుకంటే నైనిక ఈ హౌస్లో అందరికంటే చిన్నదండి. నేను వచ్చేటప్పుడు తను కొంచెం ఏజ్డ్ ఏమో అనుకున్నాను, కానీ తను చాలా చిన్నది, కిడ్ అని చెప్తుంది. తను ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అనేసి ఇమ్మెచ్యూర్ అనేసి తనకు నైనికాకి ఇస్తుంది. నెక్స్ట్ సోనియాకేమో సెల్ఫిష్ అనే చిట్టి వస్తే అది తీసుకెళ్ళి విష్ణుకి ఇస్తుంది. విష్ణు సెల్ఫిష్ అండి ఈ హౌస్లో అనేసి తనకి ఆ చిట్టి అంకితం చేస్తుంది. సో ఇదండి సెకండ్ గేమ్ వచ్చేసరికి ఇలా ఒకరికొకరు డెడికేట్ చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఒక సేవింగ్ టైము. ఇప్పుడు సేవ్ చేసేది ఎవరినంటే ప్రేరణ సేవ్ అవుతుంది. సో ముగ్గురు సేవ్ అయ్యారు. 6 మెంబర్స్ నామినేషన్స్లో ఉండేవారు. సో ముగ్గురు సేవ్ అయ్యారు, నబీలు, పృథ్వీ, ప్రేరణ సేవ్ అయిపోయారు. ఇంకా ఆదిత్య, సోనియా, మణికంఠ వీళ్ళ ముగ్గురు ఉంటారు. వీళ్ళు ముగ్గురేమో ఇప్పుడు యాక్షన్ రూమ్కి వెళ్ళాలి. అక్కడ చిన్న టాస్క్ ఉంటుంది ఆదిత్యకి అండ్ సోనియా మధ్యన టాస్క్ ఉంటుంది. అందులో ఆదిత్య సేవ్ అవుతారు, సోనియా ఏమో అన్సేవ్ అవుతుంది. ఇంకా తన హౌస్లోకి వెళ్ళిపోతారు ఆదిత్య. ఇంకా వీళ్ళిద్దరు మణికంఠ అండ్ సోనియా ఇంకా డేంజర్ జోన్లో ఉన్నారు. సో వీళ్ళల్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు హౌస్లోకి వెళ్తారు, ఎవరు సేవ్ అయ్యి హౌస్లోకి వెళ్తారు, ఎవరు ఎలిమినేట్ అయ్యి స్టేజ్ మీదకి వస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఈ డిసిషన్ ఎవరి చేతిలో ఉందంటే హౌస్ మేట్స్ చేతిలో ఉంది. ఇప్పుడు నాకు సార్ వెళ్ళి హౌస్ మేట్స్కి అందరికీ చెప్తారు. సో ఇప్పటి వరకు సోనియా అండ్ మణికంఠ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. సో మణికంఠ ఎందుకంటే మీ అందరూ సాటర్డే ఎపిసోడ్లో జీరో ఎవరు హౌస్లో అని చెప్తే మ్యాక్సిమం జీరోస్ మణికంఠకి వచ్చాయి కాబట్టి తను డేంజర్ జోన్లో ఉన్నాడు. ఇంకా ఓటింగ్ వైజ్ చూసుకుంటే సోనియా లీస్ట్ ఓటింగ్లో ఉంది లీస్ట్ అనేసి చెప్తారు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వీళ్ళిద్దరిలో ఎవరు హౌస్లో ఉండాలి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలో మీ పరంగా మీరు ఓట్ చేయండి అని చెప్తారు. వాళ్ళకి 8 సెకండ్స్ టైం ఇస్తారు. వాళ్ళు డెసిషన్ డిస్కస్ చేసుకుని డెసిషన్ తీసుకుంటారు, ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు హౌస్లో ఉంటారు. సో మణికంఠ ఉండాలి అనేసి ఎవరెవరు కోరుకుంటున్నారో చెప్పండి అని నిల్చోండి అంటే మ్యాక్సిమం నిల్చున్నారు మణికంఠే ఉండాలని. ఎందుకంటే సోనియా వెళ్ళిపోవాలని అందరికీ ఉంది హౌస్లో అండ్ ఆడియన్స్లో కూడా. సో అదే జరుగుద్దిలేండి. సో మణికంఠ ఉండాలని ఎవరెవరు కోరుకుంటున్నారు అంటే అందరూ హౌస్మేట్స్ అందరూ లేస్తారు. కానీ నైనిక ఎందుకో లేవలేదండి. నైనిక సోనియా వైపు ఉంది. సో సోనియా సపోర్ట్గా నిఖిల్, పృథ్వీ ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ ఉంటారు మనకు తెలిసిందే. సో వాళ్ళతో పాటు నైనిక, వీళ్ళ ముగ్గురు లేవలేదు. మిగతా హౌస్మేట్స్ అందరూ 6 మెంబర్స్ లేచారు. ఎందుకంటే సోనియా వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యారు వాళ్ళందరూ. సో తర్వాత సోనియా ఇంట్లో ఉండాలని ఎవరెవరు కోరుకుంటున్నారంటే వాళ్ళ ముగ్గురు లేస్తారు. ఎవరు? పృథ్వీ, నిఖిల్ అండ్ నైనిక, వీళ్ళు ముగ్గురు. కానీ majority of the people Sonia వెళ్ళిపోవాలని కోరుకుంటున్నారు, మణికంఠ ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి సో ఆడియన్స్ డెసిషన్ కూడా అదే, తనకే లీస్ట్ వచ్చాయి కాబట్టి మీ హౌస్ మేట్స్ అందరి డెసిషన్ కూడా అదే కాబట్టి so Sonia is eliminated, so Manikanta is the save అనేసి చెప్తారు. మణికంఠ సేవ్ అయ్యి హౌస్లోకి వెళ్ళిపోతాడు, సోనియా ఏమో స్టేజ్ మీదకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఏం జరుగుతుందంటే మణికంఠ డేంజర్ జోన్లో ఉన్నాడు, జీరోస్ వచ్చాయి కాబట్టి ఈ సీజన్లో ఫస్ట్ జైలుకి వెళ్ళింది ఎవరంటే మణికంఠ అండి. మణికంఠని జైల్లో వేస్తారు, ఎందుకంటే తను డేంజర్ జోన్లో ఉన్నారు. అందరూ 0 0 0 0 అని చెప్పారు కాబట్టి సో మణికంఠని జైల్లో వేస్తారు. అది తర్వాత చూద్దాం. ఇప్పుడు సోనియా స్టేజ్ ఎలిమినేట్ అయ్యి స్టేజ్ మీదకి వెళ్తుంది. తను అక్కడ తన జర్నీ వేస్తారు కదా, తన జర్నీ చూస్తుంది. జర్నీ అయ్యాక నాగ్ సార్తో ఇలా అంటుంది సోనియా, నేను ఎప్పుడు ఎవరిని నా ఇన్ఫ్లుయెన్స్ చేయలేదండి, మా నిఖిల్ని కానీ పృథ్వీని కానీ వీళ్ళెవరు నా మాట వినరు, జస్ట్ మా ముగ్గురం ఫ్రెండ్స్గా ఉంటాము, వాళ్ళు నేను చెప్తే వాళ్ళు అస్సలు వినరు, వాళ్ళకి నచ్చిన డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు, నేను ఇది తప్పు ఇది రైట్ అని చెప్తాను కానీ వాళ్ళు వినరు, వాళ్ళకి నచ్చిందే చేస్తారండి.
నేను వాళ్ళిద్దరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను, నా మాటే వినాలి, నేను చెప్పిందే చేయాలని అనుకుంటున్నారు. కానీ హౌస్ మొత్తం నేను చెప్పింది వాళ్ళు వినరండి, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు అనేసి చెప్తుంది. సో మనం ఇది హౌస్ మేట్స్తో కూడా చెప్దాము, వాళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారు అనేసి హౌస్ మేట్స్ చెప్తారు. సో సోనియా వెళ్ళిపోయినందుకు పెద్దోడు చిన్నోడు కూర్చొని బోరని ఏడ్చేస్తూ ఉంటారండి. ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఏడ్చుకుంటూ ముగ్గురు కలిసి ఉండేవారు. అందులో ఒకరు వెళ్ళిపోయారు, ఇద్దరు అయిపోయారు. వీళ్ళిద్దరూ ఏడ్చుకొని వాళ్ళను వాళ్ళే ఓదార్చుకుంటూ ఉన్నారు. అది అయ్యాక సోనియా వస్తుంది. సోనియా ఏమో ఆ గర్ల్స్ అందరూ కలిసి నన్ను టార్గెట్ చేస్తారండి. ఎస్పెషల్లీ గర్ల్స్ అనే హౌస్ మొత్తంలో గర్ల్స్లో 5 మెంబర్స్ నన్ను టార్గెట్ చేసి నన్ను వేరు చేసేసి ఇలా బయటికి పంపించారు. సో వాళ్ళు అనుకునేదైతే నిజం కాదు, నేనైతే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. వాళ్ళిద్దరూ హౌస్లో వాళ్ళందరికంటే పృథ్వీ నిఖిల్ నాకు ఇంపార్టెన్స్ ఇస్తారండి. అదే వాళ్ళు తట్టుకోలేక, వాళ్ళు జీర్ణించుకోలేక నన్ను టార్గెట్ చేశారు. నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను అనుకున్నారు, కానీ నేనేం ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, మేము ఫ్రెండ్స్. అది వాళ్ళు వేరేగా తీసుకున్నారు. సో తర్వాత అక్కడికి వెళ్ళాక ఎలిమినేట్ అయిన వాళ్ళకి ఒక టాస్క్ ఉంటుంది కదా. సో దీనికి ఒక టాస్క్ ఉంది, మహాతాలి బోర్డు ఒకటి వస్తుంది. సో అందులో 6 ఐటమ్స్ 6 మెంబర్స్కి డెడికేట్ చేయాలి. హౌస్లో ఎవరెవరికి ఏంటేంటి డెడికేట్ చేస్తావో చెయ్యు అనేసి వాళ్ళకి ఒక టాస్క్ ఇస్తారు సోనియాకి. సో అందులో కొన్ని కొన్ని ఐటమ్స్ కొందరికి డెడికేట్ చేస్తుంది. అందులో పులిహోర అనేది విష్ణుప్రియకి డెడికేట్ చేస్తుందండి. ఆ ఐటమ్స్లో పులిహోర కలుపుతుందండి బాగా విష్ణుప్రియ. తనకి నచ్చితే బాగా ఎక్కడి వరకైనా వెళ్తుంది, పులిహోర కలుపుతుంది, లేదంటే లేదు కట్ చేసేస్తుంది. సో తను అలాంటిది అనేసి చెప్తుంది. సో కాకరకాయ ఫ్రై ఏమో సీతకి ఇస్తుంది, నబీల్కి ఏమో రోటీ ఇస్తుంది, నెక్స్ట్ ఏమో పాయసం ఏమో పృథ్వీకి ఇస్తుంది. కొన్ని ఐటమ్స్ కొంతమందికి డెడికేట్ చేస్తుంది. సో అది అయిపోయిన తర్వాత తను బాయ్ చెప్పేసి ఇంకా ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతుంది బయటికి. ఇక్కడ ఉంది ట్విస్ట్. ఇక్కడ ఏంటంటే ఈ వీక్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది. సో ఎవరు నామినేట్ అయినా ఈ వీక్లో అందరికీ మీకు నచ్చిన ఫేవరెట్ కంటెస్టెంట్స్కి మీరు ఓట్ చేయండి, ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది అనేసి నాకు సార్ ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది ఏంటి, ఎవరు ఎలిమినేషన్ అవుతారో ఏంటో మనం ఫర్దర్గా తెలుసుకుందాం. మణికంఠని జైల్లో వేయాలి కాబట్టి మణికంఠని తీసుకువెళ్ళి తన చీఫ్ కాంతారా టీంలో ఉన్నారు కదా ఇప్పుడు మణికంఠ, దాని యొక్క చీఫ్ సీతకి కీ వస్తుంది. కీని తీసుకెళ్ళి తనని తీసుకెళ్ళి జైల్లో వేస్తుంది. సో తను ఎప్పుడు మళ్ళీ బయటకు రావాలనేది Bigg Boss decision, Bigg Boss చెప్తారు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఈరోజే ఎలిమినేషన్ సోనియా. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి మీరు ఓట్ చేయండి, ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి ఉంది కదా, రేపు నామినేషన్స్ అయ్యాక మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి మీరు ఓట్ చేయండి. ఎవరు ఉంటారు, ఎవరు వెళ్తారు, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి ఉంది. అండ్ వైల్డ్ కార్డ్స్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ వీక్ వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి. ఎవరెవరు వస్తారు ఏంటి అని ఫర్దర్గా మనకి మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. So thank you for watching. Bye.